बाइक पे ओके सर जय भवानी जय भवानी आला 来，加加！

భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నా శక్తుల భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా వారికి అందుబాటులో ఉండి వారి ప్రతినిధిగా వారి సమస్యలకి బాధ్యతను వహిస్తూ వాటిని పరిష్కరించడానికి నా స్థాయి శక్తిలా నేను ప్రయత్నం చేయడం జరిగింది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక రెవల్యూషనరీ పరిపాలన అందించడం జరిగింది గత ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తే ఆర్థిక అసమానత తొలగించే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణాల్లో కూడా పేదలందరికీ కూడా మేలు చేసే విధంగా నవరత్నాల ద్వారా ఆయన పరిపాలన అందించడమే కాకుండా పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం అలాగే పేదలకి సేవ చేసే దాంట్లో భాగంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం అన్నీ చేసి చెప్పిన అన్నీ కూడా చేసి మళ్ళీ రేపు ఎన్నికలకి మేము ప్రజల దగ్గరికి ఓటు అడుగుతానికి వెళ్తున్నాం నిజంగా ఓటు అడుగు హక్కు ఎవరికన్నా ఉన్నదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఓటు అడిగే హక్కు ఉంది ఎందుకంటే మనం గతంలో చూసాం చాలా సీనియర్ అని నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా సుమారు ఆరు వందల యాభై వాగ్దానాలు అనే దానికన్నా అబద్దాలు అనవచ్చు ప్రజలకి దగ్గర అబద్దాలు ఆడి ఓట్లు వేయించుకుని రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకి వెన్నుపోటు పడిచిన వ్యక్తి వెన్నుపోటు అనేది పేటెంట్గా పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆల జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టే అన్ని పార్టీలకి సంబంధించి ప్రతి పార్టీకి ఎంతో కొంత ఓటు పర్సంటేజ్ ఉంటుంది కానీ వాళ్ళ ప్రజల పూర్తి సంపూర్ణమైన మద్దతుని ఎవరు కూడా పొందలేకపోయారు అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అటు భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా మెజార్టీ పీపుల్ మద్దతుని కోల కూడగట్టలేకపోయారు వాళ్ళు ఎవరు కూడా సింగిల్గా పోటీ చేసి వారి ప్రభుత్వాన్ని స్థాపించలేదు నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న వెసులుబాటుని ఆసరాగా చేసుకుని అందరం కలిపి ఒకళ్ళ మీద యుద్ధం చేస్తామంటే అది నిజంగా మీదకి పది మంది కలిపి యుద్ధానికి వెళ్తూ మన సమాజంలో ఎవరైనా అని అంటారా ఇందులో ప్రజలకు మంచి చేసిన పార్టీ మీద ఇంతమంది కలిసి దాడి చేసి ఏదో రకంగా ప్రజల మనిషిని ప్రజల ప్రభుత్వాన్ని ఓడించాలని కోరుకుంటున్నారంటే కనుక అది ప్రజల మీద దాడిగానే భావిస్తాం ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలా భావించి జగన్మోహన్ గారి రెడ్డి గారి వెంట నడిచి మళ్ళీ మన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఇవాళ నామినేషన్ చెప్పండి